ఆ పట్టణంలో విప్రులలో చంద్రవర్ణుడనేవాడు ఉండేవాడు. అతను చాలా అందమైనవాడు. అతను నాలుగు వేదాలు, పద్దెనిమిది పురాణాలు, ఆరు శాస్త్రాలు, ఎన్నో గాథలు చదివినా తృప్తిలేక ఇంకా ఎన్నో విద్యారహస్యాలు తెలుసుకోవాలని దానికోసం తగిన గురువును వెతుక్కుంటూ ఒక మంచి రోజు చూసుకుని ఇల్లు వదిలి బయలుదేరాడు. ఎన్ని దేశాలు తిరిగినా చంద్రవర్ణుడికి తనకు విద్య నేర్పగల గురువు కనిపించలేదు. చివరికి నిరాశతో తన గ్రామానికి వెళ్ళటానికి బయలుదేరాడు. తన ఊరు వచ్చేదారిలో చాలా దూరం నడిచి నడిచి ఉండటం వల్ల, తగినంత ఆహారం లేకపోవడం వల్ల నడవలేకపోతూ నడుస్తున్నాడు. కొంత దూరం నడిచేసరికి అతనికి బాగా దాహం అవుతూ ఉండటం వల్ల ఎక్కడైనా నీరు దొరుకుతుందా అని వెతుకుతూ ఉంటే చంద్రవర్ణుడికి కొంత దూరంలో ఒక తటాకం కనిపించి వెంటనే అక్కడికి వెళ్ళి చేతులు కాళ్ళు కడుక్కుని కడుపు నిండా నీరు తాగాడు. ఒడ్డుకు చేరిన తరువాత ఒక పెద్ద